దేవుని నామానికే మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం, తండ్రి అయిన దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు యొక్క మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. మన ప్రతి అవసరము తీర్చాలంటే తండ్రి అయిన దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తునందు మహిమలో మన ప్రతి అవసరమును తీరుస్తాడని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. మనం ఏమనుకుంటామంటే ఈ లోకంలో ఉన్న ఐశ్వర్యం మన ప్రతి అవసరం తీరుస్తుంది, ఈ లోకంలో మనకు ఐశ్వర్యం ఉంటే చాలు ప్రతి పని జరుగుతుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఈ లోకంలో నీకు ఎంత ఐశ్వర్యం ఉన్నా చాలా పనులు జరగవు. డబ్బుతో జరగని పనులు చాలా ఉన్నాయి. డబ్బుతో ఒక లక్ష రూపాయలు ఎట్టి మంచి పరుపు కొనుక్కోగలవు కానీ మంచి నిద్రను కొనుక్కోలేవు. అలాగే ఈ లోకంలో డబ్బుతో జరగని పనులు చాలా ఉన్నాయి. ఈ లోకంలో ఉన్న ఐశ్వర్యంతో జరగని పనులు చాలా ఉన్నాయి. కానీ తండ్రి అయిన దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తునందు మన ప్రతి అవసరమును తీరుస్తాడు. అందుకనే ఈ లోకంలో మనం ధనం సంపాదించడం కాదు, కానీ పరలోకంలో మన కొరకు ధనాన్ని సంపాదించుకోవాలని మత్తయి సువార్త ఆరు ఇరవైలో రాయబడి ఉంది. మీ కొరకు పరలోకములో ధనాన్ని కూర్చుకోండి అని. పరలోకములో మనం ధనాన్ని కూర్చుకున్నప్పుడు అది మన ప్రతి అవసరతను తీరుస్తుందని, అది మనకున్న ప్రతి విషయం, మన ప్రతి సమస్యకి పరిష్కారం అదే అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. ఎందుకంటే దేవుడు తన ఐశ్వర్యము చొప్పున అన్నాడు. కొలసి రెండు మూడులో సర్వసంపదలు ఆయన యొద్ద విస్తారముగా ఉన్నాయని, బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు ఆయన యొద్ద విస్తారముగా ఉన్నాయని దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. కాబట్టి దేవుడు ఐశ్వర్యవంతుడు. తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తునందు మన ప్రతి అవసరతను తీరుస్తున్నాడు. ఈరోజు నీ ప్రతి అవసరత తీరతలేదంటే ఈ లోకంలో ఉన్న ధనాన్ని నమ్ముకుంటున్నావు. పరలోకంలో సర్వసంపదలు కలిగిన ఐశ్వర్యము కలిగిన దేవుణ్ణి నువ్వు యథార్థంగా నమ్ముకోవట్లేదు. ఈ లోకంలో ధనముకు ధనమును ఎలా సంపాదించుకోవాలని ఆలోచన కలిగి ఉన్నావు. ఈ లోకంలో ధనం సంపాదించుకోకు, అది పాడైపోద్ది, దాన్ని చిమ్మట కొడతాయి. అందుకనే పరలోకంలో నీ కొరకు ధనాన్ని సంపాదించుకో, అది పాడవదు. దొంగలు దానికి కన్నమ కన్నమ వేసి దొంగిలించరు, అది చిమ్మట కొట్టదు. కాబట్టి ఈ లోకంలో ధనాన్ని సంపాదించుకుందామనే ఆలోచన పక్కన పెట్టండి. ఎందుకంటే సామెతల గ్రంథం పదకొండు ఇరవై ఎనిమిదిలో ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడని చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంది. ధనాన్ని నమ్ముకున్నవాడు ఖచ్చితంగా పాడైపోతాడు. అతని జీవితానికి నెమ్మది ఉండదు, విశ్రాంతి ఉండదు, ఏమండి ప్రశాంతత ఉండదు, తృప్తి ఉండదు. ఈ లోకంలో చాలామంది లక్షల కోట్ల రూపాయల అధిపతులు ఉన్నారు. వారి జీవితంలో నిజమైన సమాధానం, నిజమైన తృప్తి అంటూ ఏమీ లేదు. ఎందుకంటే ధనమును నమ్ముకున్నారు వాళ్ళు, దేవుణ్ణి నమ్ముకోలేదు. మొదటి తిమోతి ఆరు పదిలో అదే అంటాడు పౌలు గారు, ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము. ధనాపేక్ష నీకు మేలు చేయదు కానీ నీకు అది కీడే చేస్తుందని, అందుకనే ధనము నమ్ముకోకూడదని వాక్యం చెప్తుంది. నీకు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఉన్నా, ఎన్ని వందల కోట్ల రూపాయలు ఉన్నా అవి నీకు నెమ్మది నవ్వు. అందుకనే సామెతలు పదిహేను పదహారులో జ్ఞాని అయిన సొలొమోను అన్నాడు, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండి కొంచెము ఉండుట మేలన్నాడు. విస్తారమైన ధనాన్ని సంపాదించాలని ఎప్పుడు ఆలోచించుకో, అది నీకు మంచిది కాదు, అది నీకు మేలు కాదు. ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలమని బైబిలు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. జ్ఞానము బుద్ధియు సర్వసంపదలు ఆయన యందు ఆయన యందు గుప్తమై ఉన్నాయి. వాటిని సంపాదించుకో, జ్ఞానాన్ని సంపాదించుకో, డబ్బును సంపాదించుకో, అది దేవుని యొద్ద ఉన్నాయి. అందుకనే తండ్రి అయిన దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు యొక్క మహిమలో మీ ప్రతి అవసరమును ప్రతి అవసరమును తీర్చేది పరలోకంలో ఉన్న ఐశ్వర్యం తప్ప భూలోకంలో ఉన్న ఐశ్వర్యం నీకు ప్రతి అవసరత తీర్చలేదు, నీకు సమాధానం ఇవ్వలేదు, నీకు సంతృప్తిని ఇవ్వలేదు, నీకు సంతోషాన్ని ఇవ్వలేదు. అలా సంతోషాన్ని, సమాధానం, సంతృప్తి ఇవ్వాలంటే పరలోకంలో ఉన్న ఐశ్వర్యం అది దేవుని యొద్ద ఉంది. అందుకనే దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు యొక్క మహిమలో మీ ప్రతి అవసరమును తీరుస్తాడు. కాబట్టి నీవు క్రీస్తుతో కూడా లేపబడిన బిడ్డవైతే పైనున్న వాటిని వెతకండి, క్రిందున్న వాటి మీద మనసు పెట్టొద్దని కొలసి పత్రిక మూడో అధ్యాయం రాయబడి ఉంది. పరలోకంలో నీ కొరకు ధనాన్ని కూర్చుకో, నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు ఆధ్యాత్మికంగా ఆశీర్వదించబడతారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.